ముందుగా ఈనాటి బ్లాక్ డే కారంచేడు మృతవీరుల దినాన్ని రాత్రి ఫోన్ చేస్తే సకాలంలో తక్షణమే స్పందించి రెండు మూడు కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద చర్చించాలి. మరి అదేవిధంగా సరిగ్గా ఇదే రోజు ఏదైతే మనం పిలువబడుతున్నామో కారంచేడు పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో జరిగినటువంటి విషయాల మీద అప్పుడు చనిపోయినటువంటి దళిత బిడ్డల గురించి కూడా కరోనా ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఈరోజు నివాళులు అర్పించాలని చెప్పి అందిపుట్టిన నాయకులతో ఈరోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ముందుగా ఎవరైతే దళిత బిడ్డలు ఆ రోజు ఉన్నటువంటి అగ్రవర్ణాల అహంకారానికి వారి యొక్క గొడ్డలు పెట్టుకు అసలు బాసి మరణించిన వ్యక్తులకు ఇక్కడ ఇలాంటి ఉద్యమాలు పుట్టడానికి పురుడు పోసుకున్న కారంచేడు మృత వీరులందరికీ కూడా ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇక ఈ సమావేశాన్ని గిరిజనులు, దళిత వివిధ సంఘాలు, అన్ని కులాలతో ఉన్న ముఖ్య నాయకులతో ఏర్పాటు చేయడం గల కారణం మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో పిలువబడేటువంటి మెజార్టీ పీపుల్కి చట్టం రూపంలో కొన్ని హక్కులు కల్పించడం జరిగింది. ఆ హక్కుల్లో భాగంగా మాకు జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసు మేరకు ఆయన ఒక రిటైర్డ్ జడ్జి గారు, ఆయన సిఫారసు మేరకు ప్రతి నెల ముప్పైవ తారీఖు ముప్పై ఒకటవ తారీఖు పౌర హక్కుల దినం, మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టానికి సంబంధించినటువంటి vigilance and monetary committee meeting ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన ఎంపీపీ గారు దీనికి చైర్మన్గా ఉంటారో, ప్రస్తుతం మనకు ఎలక్షన్లు కోర్టులో పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఎంపీపీ గారు లేరు కాబట్టి దీనికి పూర్తి బాధ్యత వహించాల్సింది ఎగ్జిక్యూటివ్ మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారు. అరే కుప్పం నియోజకవర్గంలో కొద్దో గొప్ప శాంతిపురం మండలంలో నాకు తెలిసి వచ్చిన తహసీల్దార్ ఒకసారి అయితే S C S T vigilance and monitoring meeting జరపడం జరిగింది. కానీ మిగిలిన తహసీల్దార్లు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే దళితులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో, గిరిజనులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో వీరందరి మీద అంటరానితనాన్ని వీళ్ళు నిజంగానే పెంచి పోషిస్తున్నారు. ఏ విధంగా పెంచి పోషిస్తున్నారంటే S C S T vigilance and monitoring meeting కానీ సివిల్ రైట్సే కానీ వీళ్ళు జరపడంలో ముందుకు రావడం లేదు. కానీ అయ్యా అధికారులు, మీరు ఎందుకు దళితుల మీద గిరిజనుల మీద చులకన భావంతో మీరు వ్యవహరిస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. మీరు ఏదైనా మాట్లాడితే కరోనా అని చెప్పేసి మీరు కుంటి సాకులు చెప్తున్నారు. అయ్యా అధికారులకు మీడియా తరంగా సూటి ప్రశ్నలు అడుగుతున్నాం. మీరు కరోనా అని చెప్తున్నారు. కరోనా అని చెప్పి ఇప్పటికీ అధికార పార్టీ నాయకుల మీటింగ్లు జరగడం లేదా? అదే శాంతిపురంలో మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఆఫీస్లో మండల మీట్ సమావేశం స్పెషల్ ఆఫీసర్ గారి అధ్యక్షతన హుటాహుటిగా మీరు సమావేశం ఏర్పాటు చేయలేదా? అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ నాయకులు మీ యొక్క సమావేశాలను భౌతిక దూరం పాటిస్తూ మరి అదేవిధంగా శానిటైజర్లు, మాస్కులు వేసుకుంటూ మీ సమావేశాలు నడుపుకుంటున్నారు కదా. కానీ దళితులు గిరిజనుల విషయానికి వస్తే మా సమస్యలు ఉన్నాయని చెప్తే మీరు కరోనా సాకు చూపిస్తున్నారా? మీరు కూడా కరోనా సాకు చూపించడంలో మా బిడ్డలు కూడా మరణించారు. కరోనా దేశాన్ని అతలాకుతలం చేస్తుంది కాబట్టి మేము కూడా దీనికి తలొగ్గుతాం. కానీ మీరు భౌతిక దూరం పాటించవచ్చు. మీరు చీరలు వేయండి, భౌతిక దూరం పాటించండి, మాస్కులు శానిటైజర్లు తీసుకోండి. ఖచ్చితంగా దళితులకు సంబంధించినటువంటి మా హక్కు అయినటువంటి S C S T vigilance and monitor మీటింగ్ని మీరు తక్షణమే జరపాలి. ఇరవై నుండి ముప్పయో తారీఖు వరకు మీకు మేము ఏదైతే ఇక్కడ కలిసి వచ్చిన సంఘాలతో చర్చించామో వారందరితో మరొకసారి మీకు ఒక అల్టిమేటం జారీ చేయడం జరుగుతుంది. మీరు తక్షణమే ఈ నెలలోనే భౌతిక దూరం పాటిస్తూ శానిటైజర్, మాస్కులు వేసుకుంటూ మీరు ఖచ్చితంగా S C S T vigilance and monitor meeting civil rights day కన్నా జరపని పక్షంలో మీరు దళిత ద్రోహులు, గిరిజన ద్రోహులు. మీరు ఎవరైతే దళిత గిరిజనులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో వీటన్నిటికీ మీరు తప్పించుకొని పరోక్షంగా తిరుగుతున్నారు కాబట్టి మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మీ అందరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేస్తాం. మీ యొక్క కార్యాలయాలను గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలు మిగతా ఎవరైతే కలిసి వచ్చే ప్రజాస్వామిక వాదులతో కలిసి మీ యొక్క కార్యాలయాలు ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేసుకుంటూ ఈ రోజు బ్లాక్ డేకు విచ్చేసినటువంటి సకాలంలో స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ఉద్యమ జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై కృష్ణమాదిగ.